హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈ రోజు మన వీడియోలో చికెన్ పకోడీ పేరు వింటుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా, మరి చేసుకొని తింటే టేస్ట్ అద్దిరిపోతుంది. పర్ఫెక్ట్ కొలతలతో చికెన్ పకోడీ చేస్తే ముక్కలు అనేవి ఆయిల్లో అస్సలు పీల్చవబ్బా, క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ ఈ చికెన్ పకోడీ టేస్ట్ని చూపించండి, చాలా ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా ఈ చికెన్ పకోడీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి.
ముందుగా
నేను ఇక్కడ హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. చికెన్ ఈ సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. చికెన్ మొత్తం కూడా ఉప్పు వేసి శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోండి. ఆ తర్వాత వాటర్ లేకుండా శుభ్రంగా ముక్కలు మాత్రమే తీసుకొని ఒక బౌల్లో వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి paste, half tablespoon whole garam masala, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. Two tablespoon cornflour, two tablespoon శనగపిండి, వన్ టేబుల్ స్పూన్ బియ్యం పిండి ఇవి వేస్తే సరిపోతుందబ్బా.
మీరు
ఎక్స్ట్రా పిండి యాడ్ చేసే కొద్దీ వాటి టేస్ట్ అనేది మారిపోతుందబ్బా, ఒరిజినల్ టేస్ట్ పోతుంది. సో ఇవి మాత్రం వేసిన తర్వాత ఈ పిండినంతా కూడా బాగా చికెన్కి పట్టించండి. అవసరమైతే కొంచెం వాటర్ని వేసుకొని ఈ విధంగా కలుపుకోండి. ఇలా అంతా కూడా కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని, అలాగే సన్నగా పొడవుగా చీల్చుకున్న పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని, వీటన్నిటిని వేసుకున్న తర్వాత మళ్ళీ తిరిగి ఒకసారి బాగా కలుపుకోండి.
సో ఈ
చికెన్ మ్యారినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అబ్బా. ఇప్పుడు ఈ చికెన్ పై మూత పెట్టి కనీసం ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మీరు చికెన్ని ఎంతసేపు మ్యారినేషన్ చేస్తే చికెన్ పకోడా అంత టేస్టీగా వస్తుంది. సో నేనైతే ఫ్రిడ్జ్లో వన్ అవర్ పాటు వదిలేసానబ్బా. ఆ తర్వాత చికెన్ని ఫ్రై చేశాను. వన్ అవర్ తర్వాత బయటికి తీసి స్టవ్ పై ఒక కడాయి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వండి అబ్బా. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఇందులో కొద్ది కొద్దిగా చికెన్ పీసెస్ని విడివిడిగా వేస్తూ ఈవెన్గా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకొని ఆ తర్వాత పక్కకి తీసుకోండి.
అలానే
మిగతా చికెన్ పీసెస్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో చికెన్ని ఫ్రై చేయడం వల్ల బయట క్రిస్పీగా లోపల టెండర్గా చికెన్ అనేది మంచిగా ఉడుకుతుంది. సో ఇలా గనక మీరు చికెన్ పకోడీని ఫ్రై చేస్తే ఆయిల్ అనేది అస్సలు పీల్చదబ్బా.
ఈ ఆయిల్లోనే లాస్ట్లో రెండు నిలువుగా కట్ చేసిన పచ్చిమిర్చి అలాగే కరివేపాకుని ఆయిల్లో ఫ్రై చేసుకొని తీసుకోండి. వేడి వేడిగా మనకి అద్దిరిపోయే చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోతుంది. ఇంతేనండి, సింపుల్గా ఇంట్లోనే ఇలా చికెన్ పకోడీ చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈసారి తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. చికెన్ పకోడీని ఇలా పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్తో సర్వ్ చేసుకొని లెమన్తో తింటే టేస్ట్ అద్దిరిపోతుంది. లేదంటే టమాటో సాస్తో తిన్నా చాలా బాగుంటుంది అబ్బా. మనకి బయట road side chicken pakodi half K G two fifty వరకు దొరుకుతుంది, కానీ ఇంట్లో హండ్రెడ్ రూపీస్తో చేసుకోవచ్చు. వీడియోని ఇంతవరకు చూసారు కదబ్బా. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే వెళ్తూ వెళ్తూ చిన్న లైక్ చేసి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి అబ్బా. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను.